మా తాతగారు శ్రీ కొత్త రామకోటయ్య గారు ఆరవ భాగం ముప్పై పన్నెండు ఇరవై ఐదు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలతో స్వాగతం. చెప్పుకుంటే సిగ్గు, చెప్పకుండానే బొగ్గు. తాతగారి ప్రార్థనలో పాల్గొన్న వాళ్ళకి వాళ్ళ స్థాయిని బట్టి అనుభవాలు కలగటం పరిపాటి. రకరకాల బాధలతో అనేకమైన కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నవాడు తాతగారి ప్రార్థనలో పాల్గొని శాంతపడి ఆనందంతో వెళ్ళేవాడిని చాలామందిని నేను చూశాను. వాళ్ళ జబ్బేమిటో కూడా తాతగారి చెవిని పడకుండానే ఆ వ్యాధి పలాయనం చిత్తగిస్తుంది. అలా జరిగిన సందర్భాలు చాలా. నా వద్ద చదువుకున్నటువంటి ఒక విద్యార్థిని తాతగారి విషయం తెలుసుకొని తన తల్లిని చూసి వద్దామని మా ఇంటికి తీసుకువచ్చి, అప్పుడు ఉదయం తొమ్మిది ఎనిమిది తొమ్మిది తాతగారు ప్రార్థన చేయటానికి సిద్ధపడుతారు. ఇంతలో ఆ అమ్మాయి తన తల్లిని లోపలికి పంపించి తాను మాత్రం గుమ్మం బయటే ఉండిపోయి, ఎంతైనా తనకు పాఠాలు చెప్పిన గురువుని కదా నేను, అందువల్ల సహజమైన సిగ్గు భయంతో బయట ఉండి. ఈలోగా ప్రార్థన ప్రారంభమై మేమంతా ప్రార్థనలో కూర్చున్నాం. ఇరవై నిమిషాల్లో ప్రార్థన ముగించి తాతగారు అక్కడ ఉన్న వాళ్ళందరినీ పేరు పేరున వాళ్ళ బాధల గురించి అడుగుతున్నారు. బయట తచ్చాడుతున్న ఈ అమ్మాయి నెమ్మదిగా తాతగారి వద్దకు చేరి తన అమ్మగారి అనారోగ్యం గురించి విభూతి తీసుకుని ఇంకో పది నిమిషాలు తాతగారి వద్దే ఉండి తల్లిని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి. ఈ అమ్మాయి మేనత్త కుమారుడు కూడా నా దగ్గర చదువుకున్నవాడు. మరో పది రోజులు అతగాడు నాకు రోడ్డు మీద కనిపించినప్పుడు నేను మీ అత్తకు ఎలా మీ అత్త ఎలా ఉంది అని అడిగా. నమస్కారం మాస్టర్ అండి, మీ వద్దకే వద్దామనుకుంటున్నా. మా అత్తకు తాతగారి వద్ద నుండి వచ్చిన మర్నాడు నుండి అన్ని విధాలా గుణం కనపడింది. అదే చిత్రం అనుకుంటే మా అత్తగారు కూతురు విషయం మరీ చిత్రంగా, ఆమెకు ఫిస్టులా ఉంది. అది అప్పుడప్పుడు పగిలి నెత్తురు చీము కారుతూ చాలా బాధపడే, డాక్టర్కు చెప్పుకోవడానికి సిగ్గుపడే. పది రోజుల క్రితం తాతగారి కోపం కోసం మీ ఇంటికి వచ్చినప్పుడు ఆయనకు తన కంప్లైంట్ గురించి చెప్పడానికి సిగ్గుపడి మిమ్మల్ని చూసి భయపడి బయటే ఉండిపోయి, కానీ మనసులో మాత్రం తనకి బాధ తొలగితే బాగుండు అని తలచుకుంది. తాతగారి వద్ద కూర్చున్నప్పుడు కూడా అలాగే అనుకుంది. కానీ తాతగారికి చెప్పల. అక్కడ నుండి ఇంటికి వచ్చినప్పటి నుంచి ఆమె ఫిస్టులా తగ్గుముఖం బట్టి ఈనాటికి పూర్తిగా నయమైపోయి ఎంతగానో ఆనందిస్తోంది. ఈ విషయం చెప్పడానికి కూడా సిగ్గుపడి నన్నే చెప్పమంది. వింటున్నంతసేపు నాకు ఆశ్చర్యం అనిపి తాతగారి వద్ద కూర్చుంటే చాలు వారి బాధలు తగ్గిపోవడం భౌతికంగా మనకంతని విషయం. చెప్పమంటానికి సిగ్గైతే చెప్పకుండానే రోగం బొగ్గైపోయి.
మూగవ్రతం భంగపాటు. ఇది ఖమ్మంలో జరిగిన కథ. ఆ ప్రాంతంలో తాతగారంటే అభిమానం చూపేవాడు చాలామంది. శ్రీ అనంతకృష్ణ గారు వైద్య సేవా నిమిత్తం ఖమ్మం వెళుతూ ఉంటారు. తాతగారు కూడా అప్పుడప్పుడు అనంతకృష్ణ గారితో ఖమ్మం వెళుతూ వాళ్ళకందరికీ తమ దివ్య ఆశీస్సులను అందిస్తారు. అలా జరుగుతున్న సమయంలో ఒక ఆయన అనంతకృష్ణ గారి వద్ద వైద్యం చేయించుకుంటూ తన భార్య అనారోగ్యంగా ఉందని ఎన్ని విధాల చెప్పినా హోమియో వైద్యం చేయించుకుంటో చేయించుకుంటోందని చెప్పారు. అదేముందండి, ఆమెకు నచ్చిన వైద్యమే చేయించండి, బలవంతం దేనికి అన్నారు అనంతకృష్ణగా. తర్వాత ఒకరోజు ఉన్నట్టుండి ఆయన భార్యకు నోట మాట రావటం అని కంగారు పడి పెద్ద పెద్ద డాక్టర్లందరినీ కలిశారు. వాళ్ళని వాళ్ళన్నీ పరీక్షించి ఎక్కడా ఏ లోపం లేదు, ఏ కారణం వల్ల ఇలా అయిందో తెలియటం లేదు, కొన్నాళ్ళకు అదే వస్తుంది లేండి అని ధైర్యం చెప్పు. అయినా ధైర్యం చాలా వీళ్ళకి. ఈలోగా అనంతకృష్ణ గారి శాస్త్రి తాతగారితో వైద్యం నిమిత్తం కర్మం వచ్చి గొంతుక పోయిన ఆమె భర్త అనంతకృష్ణ గారి వద్దకు ఆమెకు వైద్యం నిమిత్తం బలవంతంగానే తీసుకువచ్చి భర్త మాట కాదనలేక సరేనని ఆమె డిస్పెన్సరీకి వచ్చి అనంతకృష్ణ గారు ఆమెను పరీక్షించి, నేను మందేస్తా, ఇది నా కేసు కాదు, తాతగారి కేసు, ఆయనే రక్షించాలి, ఆయన వరండాలు అందరికీ ప్రేయర్ చేస్తున్నారు, అక్కడికి తీసుకువెళ్ళండి అని. చేయగలిగింది లేక ఆమె తాతగారి వద్ద కూర్చున్నారు. తాతగారు ఆమెను అసలు చూడనే లేదు. కొంతసేపు అయ్యాక తాతగారు ప్రేయర్ చెప్పారు. అందరూ నమస్కారం స్తు పివివి అని కళ్ళు మూసుకొని కూర్చు, ఆమె కూడా కళ్ళు మూసుకొని కూర్చు. కాసేపు ఆమెలో హఠాత్తుగా సలం సంచలనం కలగడం ప్రారంభమై తలంతా విపరీతంగా వేడెక్కి కంఠం అంతా సెగలు పొగలు వచ్చి తట్టుకోలేక కేవుమని కేకవే. అదే మాట రావు. ఆమె ఆనందంతో తాతగారు నా కంఠం ఏదో అయిపోతా, నాకు మాట వచ్చేసిందంటూ తాతగారు అది చూసి, పోవలసిందే పోయిందమ్మా, కంగారెందుకు, అసలేం జరిగిందా? ఆమె జరిగిందంతా అప్పుడు తాతగారు, మనకెందుకమ్మా ఇవన్నీ, నీకు మాట వచ్చిందిగా సంతోషమా. ఇక్కడ తాతగారు మాట రావాలని ప్రత్యేక ప్రార్థనేం జరప, ఆమె ఎవరో కూడా తాతగారికి అయినా ఆమెకు మాట వచ్చింది అంటే తెలుసున్నా తెలియకపోయినా తాతగారి ప్రేయర్లో కూర్చుంటే జరగాల్సిన మార్పులు మంచి జరుగుతాయని. కనుక మొత్తానికి ఆమె మూగవ్రతం భంగపడింది.
ఓషధీ జ్ఞానం నశించాలి. అంతా ఓషధుల జ్ఞానం తప్పక కావాలంటున్న ఈ రోజుల్లో ఓషధీ జ్ఞానం అక్కర్లేదంటమే కాక నశించాలని ఈ సాహసెవరు? ఎవరో కాదు, మా తాతగారి. తాతగారిదంతా దబాయింపు పద్ధతి. మనం లోకువగా ఉన్న వాళ్ళని దబాయిస్తాం. మరి తాతగారు పిశాచాలా పట్టుకొని పీడించే జబ్బుల్ని దబాయించి మరీ వెళ్ళగొడత. దీనికి వారే సాటి. ఇదేమిటో చూద్దాం. తాతగారు తొలిసారి అమలాపురం వస్తున్న వాడిని తీసుకురావటానికి రాజమండ్రి వెళ్ళా. తాతగారు గుంటూరు నుండి సింహాద్రి ట్రైన్లో రాజమండ్రి స్టేషన్లో దిగా. అప్పటికే బండి ఆలస్యంగా రావటంతో మధ్యాహ్నం మూడై. తాతగారు, నేను, పోచిరాజు శేషగిరిరావు గారు ముగ్గురం స్టేషన్ బయట వచ్చా. బయట వస్తూ నేను, తాతగారు ఇప్పుడేం తీసుకుంటారు, టిఫిన్ చేస్తారా? టిఫిన్ ఎందుకు, భోజనమే చేద్దామన్నారు. నా గుండెల్లో రైలు పరి. ఎదురుగుండా భోజన హోటల్ కనిపిస్తుంది. దాని ముందు మురుగునీరు కాలువలా ప్రవహిస్తూ చాలా రోతగా కనిపిస్తోంది. ఈ హోటల్కు తాతగారిని ఎలా తీసుకెళ్ళేది? ఆయన ముసలాయన, టైమా మూడు దాటి. ఆ హోటల్లో ఏముంటాయి కనుక తాతగారికి పెట్టడానికి అనుకుంటూ నెమ్మదిగా తాతగారిని ఆ డ్రైన్ దాటించి హోటల్లోకి తీసుకు, భోజనం ఉందా బాబు అన్నాడు హోటల్. ఉంది, కూర్చోండి అంటూ సమాధానం. నా గుండె జారిపోయి భోజనం లేదంటాడేమో అని నెమ్మదిగా టిఫిన్ పెట్టి అమలాపురం తీసుకువచ్చి మంచి భోజనం పెడదామను. కానీ నా ఊహ తలకింద. ఈ లోపుగా సర్వర్ రావడం, తాతగారికి భోజనం వడ్డించడం. ఇక నేను చెయ్యగలిగిందేం లేక పక్కనే కూర్చు. తాతగారు నా వంక చూసి, మరి మీరు భోజనం చెయ్యరా అన్న. నేను ఇంటి వద్ద చేసి వచ్చానండి అన్నాను. నేను తిన్నగా ఊరుకోలేక తాతగారి వడ్డింపబడని విస్తరాకు చూశా. కూరలన్నీ చల్లారిపోయి ఉన్నాయి. అడుగు బడుగున ఉన్నవి వడ్డిస్తుంటే తాతగారు అమృతంలా తింటూ అది సాలక మాతో చక్కగా కబుర్లు చెబుతా. ఇక నాకు కంగారు కలి కంగారు వల కదా, నా వంటి వాడికి అసలే పెద్ద వయస్సు, భోజనం అంతా చల్లారిపోయి ఇంకా తరువాత రెండు గంటల ప్రయాణం. ఈ ప్రయాణం సవ్యంగా సాగుతుందా లేదా? ఇలాంటి ఆలోచనలో నా మనస్సంతా అల్లకల్లోలమైపోయి. నాకంత భయానికి మరో బలమైన కారణం, నాకు హోటల్ భోజనం అస్సలు పడదు. అంతదాకా ఎందుకు, కాఫీ వాసన చూస్తేనే కడుపులో విక. ఇది కాక వంకాయ పైత్యం, గుమ్మడికాయ వాతం, పప్పులు చలవ, అరటికాయ అజీర్ణం, గోంగూర వేడి, అలా అన్ని కూరల గణగణ గుణగణాలు చిన్నప్పటి నుంచి గట్టిగా నా చేత వల్ల వేయించారు మా వాళ్ళంతా. నన్ను బాగా సుకుమారంగా పెంచి నేను ఎక్కడికైనా ఊరు వెళితే కాచి వడకా వడకాచి చల్లార్చిన నీళ్లు రెండు సీసాలతో పట్టుకెళ్ళి అవే నా ఆహారం. గమ్యం చేరే వరకు వాటితోనే కాలక్షేపం. స్టేషన్లో తినుబండారాలు తిన్న ఏదో నలత నాకు వచ్చి తీరాల్సి, లేకపోతే అవమానంగా ఫీల్ అయ్యేవాడు. ఏమీ తేడా చేయకపోతే నాకు బెంగ. ఇంతలా నాలో ఈ వస్తుగుణ దీపిక జీర్ణమైపోయి ఈ స్థితిలో ఈ సన్నివేశం చేయి ఇక నా మనస్సు ఎలా ఉంటుందో చెప్పక. తాతగారు భోజనం బిగించాక సాయంకాలానికి అమలాపురం చేరగానే నా భార్య నమస్కారం పెట్టి, తాతగారు కాఫీ తీసుకుంటారా టీయా అని అడిగారు. నేను రెండూ తీసుకుంటానమ్మా, అయితే ఒకటి తర్వాత ఒకటి వన్. ఆ మాట వినగానే నా కళ్ళు తిరిగినంత పని. ఈ తాతగారి పద్ధతి చాలా విచిత్రంగా ఉంది, ఈయనకి ఏం తిన్నా ఏం చేయదా అన్న. తర్వాత ప్రార్థన ప్రవచనమయ్యాక రాత్రి ఎనిమిదింటికి భోంచేస్తుండగా తాతగారి నా కథంతా చెప్పి, మీరు ఎలా అరిగించుకున్నారా హోటల్ భోజనం? అప్పుడు తాతగారు నాతో, మీకు ఓషధీ జ్ఞానం పోవ పోతుంది రెడ్డి, ఇక నుండి అన్నీ తినడం నేర్చుకోండి. తినేటప్పుడు అది భగవత్ ప్రసాదంగా తీసుకో, అన్ని పదార్థాలు ఉన్నది ఈశ్వర శక్తే కదా, ఈ భావంతో తినాలి. అప్పుడు మనకేం చెయ్యదు. భయపడుతూ తింటే తప్పకుండా తేడా వస్తుంది. దబాయించడం నేర్చుకోండి. అయినా మీకు ఆ శ్రమనేమి ఈ విగచ్చలు అన్నీ తినేస్తూ ఉండండి, ఇక నుంచి మీకే నలత ఉండదు. ఈ మాటే మహామంత్రంలా నాలో ప్రవేశించింది. ఈ ఆనాటి నుండి ఇవాల్టి వరకు ఎక్కడ ఎప్పుడు ఏది ఎలా తిన్నా నాకేమీ తేడా కనపడలేదు. నా మనస్సుకు పట్టిన పెనుభూతం తాతగారిని చూసి భయపడి పారిపోయింది. రేపు నమ్ము నమ్మకపో అనే ఇంకొక ఎపిసోడ్ మనకి చెప్తారు.